హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. ఈరోజు అయితే తపాల చెక్కలు చేయబోతున్నాము. ఎట్లా చేస్తారు, ఏంటి, దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అనేది చెప్తాను. డెఫినెట్లీ ప్రతి ఒక్కరు మన వీడియో ఎండ్ వరకు చూడండి. దీంట్లో అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ సొరకాయ అండి. సొరకాయని మంచిగా తురుముకొని పైన తొప్పు ఉంటుంది కదా, అంతా తీసి తురుముకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో తురుముకున్న సొరకాయ, అలాగే కరివేపాకు, ఉల్లిపాయలు వేయాలి. తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ కూడా వేసి అందులో సరిపడినంత బియ్యం పిండి కలుపుకోవాలి. వాటర్ అయితే అసలు అవసరం లేదు దీంట్లో కలపటానికి, ఎందుకంటే సొరకాయలోనే వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి వాటర్ అవసరం లేదు. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కొంచెం కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా కలుపుకొని కొంతసేపు అట్లనే పక్కకు పెట్టండి. తర్వాత మీ ఇష్టం, ఒక కవర్ తీసుకుంటారో లేకపోతే ఒక చిన్న ప్లేట్ తీసుకుంటారో తీసుకొని అందులో ఒక ముద్ద చేసుకొని చిన్నగా ఉండ కొంచెం అద్ముకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజులో ఇలా ఒత్తుకున్న తర్వాత పొయ్యి మీద హీట్ పెట్టింటాం కదా ఆయిల్, ఆ ఆయిల్లో ఈ తపాల చెక్కను వేసుకోవాలి. కొంచెం కలర్ షేడ్ బాగా అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలానే ఇంకోటి కూడా చేసుకొని తపాల చెక్క ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. కలర్ షేడ్ అయినాక తీసేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి ప్రతి ఒక్కరైతే. నాకైతే ఈ తపాల చెక్కలు అయితే చాలా పిచ్చ పిచ్చగా నచ్చినాయి. చాలా చాలా బాగున్నాయి. సాల్ట్ కూడా అన్ని క్వాంటిటీస్ అనేవి ఈక్వల్గా సరిపోయాయి. చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చినాయి కూడా. చూస్తుంటే తెలుస్తుంది, నోరు ఊరిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఓకే, ఫస్ట్ టైం మన వీడియో చూసినట్లయితే please subscribe to my channel.